దయాకర్ గారు,
ఇప్పుడు అసలు వీళ్ళ కాదు, వీళ్ళ లౌకికవాదం ఏందో చెప్తే కుహాన లౌకికవాదం అర్థమవుతుంది. కానీ నేను నేను అంటున్న మా ప్రభుత్వం, నేను రేవంత్ రెడ్డి గారిని రేపు రిక్వెస్ట్ చేస్తా, మా పార్టీ పెద్దలు కూడా ఒక సజెషన్ గతంలో ఎన్నికల కంటే ముందు ఇచ్చుండే. నేను గోల్కొండ నుంచి రామయాత్ర మొదలుపెట్టి భద్రాచలం కాడ ఉమ్మడి రెండు రాష్ట్రాలు పర్యటన చేసి సెక్యులర్ రామ ఏందో చెప్తాం. ఎందుకంటే అదే రామదాసును బందీఖానాలో ఉంచిన ఒక ముస్లిం నాయకుడైతే అదే రాజు భద్రాద్రి రామాలయాన్ని కట్టించి ప్రతి కళ్యాణానికి ముత్యాలు పంపిన చరిత్ర ఉంది. ఇప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా తీసుకుపోయి అక్కడ ముత్యాలు ఇస్తుంది. ఇలాంటి కల్చర్ ఉందండి సౌత్లో. నేను అంటున్నా ఉత్తరాదిన ఓట్ల కోసం అయోధ్య రాముని కట్టినాం అంటున్నా, భద్రాద్రి రాముడు పోలవరంలో ముంపుకు గురవుతాడని తెలిసినా కూడా ఎందుకు కట్టలేదు మోడీ గారు? ఇది ఎందుకు మీకు వివక్ష ఎందుకు వస్తున్నది? ఇక్కడి నుంచే కదా తన చరిత్ర జగద్విదితమైనది. మీరు బాలరామాయానికి బాలరామాలయం కట్టి మేము ప్రపంచం మొత్తం మేము కట్టించడమని చెప్పి ప్రచారం చేస్తున్నారు. దక్షిణాదిన ఇంత మంచి దేవాలయం ఉండి అసలు ఇక్కడ త్యాగానికి ప్రతీకగా రాముడు ఉన్న చరిత్ర ఉంది కదా, దీన్ని ఎందుకు మర్చిపోయారు? అంటే ఇక్కడ ఓట్లు రావనా? కాబట్టి వాళ్ళు చేస్తున్న ప్రతి ప్రయత్నం. నేను అంటున్న ఇంకో మాట, మధురలో ఉన్నది ఇప్పుడు శ్రీకృష్ణ జన్మస్థానం పక్కనే పెద్ద మాస్క్ ఉన్నది అక్కడ.
మురళి గారు
అక్కడ కూడా రేపు రేపు ఈ కుట్రలు తీసుకురావడానికి వాళ్ళు ప్రయత్నం చేసిండ్రు బీజేపీ వాళ్ళు. గతంలో ప్రజ్ఞాసింగ్ గోస్వామి ఎక్స్ ఎవరో అక్కడ ఎంపీ ఉండే. మీరు మత కల్లోలాలు సృష్టించడానికి ఎన్నికల సందర్భంలో మాట్లాడుతున్నారు తప్పితే, నేను అంటున్నా ఒక సౌత్ ఇండియన్గా, ఒక తెలంగాణలో ఉన్నోనిగా, ఆ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పుట్టినోడిగా అంటున్నా, భద్రాద్రి రాముడు మీకు ఏం తప్పు చేసిండు? భద్రాద్రి రాముడు మీకు ఎక్కడ తక్కువ అయిండు? అసలు చరిత్రే భద్రాద్రి రాముంది కదా. పోలవరం ముంపుకు గురైతున్న రాముని పట్ల మీకు ఎందుకు ప్రేమ లేదు? ఉత్తరాదిన మీరు ఇవాళ ఈ
ప్రభాకర్ గారు
మురళి గారు
సెషన్స్ అన్ని అయిపోయినాక అక్కడ ఓట్లు పెట్టుకొని అక్కడ ఓట్లు పెట్టుకొని రాముని
మురళి గారు
చెప్పండి. ప్రభాకర్ గారు,
ఇవాళ చరిత్రకు తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీ వస్తే తీసేస్తాను.
ఇప్పుడు దయాకర్ గారు
నువ్వు నిర్మించింది ఏంది ఈ
మా
ఇప్పుడు
దేశాన్ని?
భద్రాద్రి రామయ్యను కూడా కాస్త
దయాకర్ గారు ఏదో
దేశాన్ని దోచుకుంటున్న పార్టీ మీది.
చూడండి, మా భద్రాద్రి రామయ్యను కూడా కాస్త చూడండి, పోలవరం ముంపుకి గురయ్యే ప్రమాదం ఉంది కదా అన్నది వారి మాట.
మాట్లాడితే అర్థం ఉంటుంది. ఇప్పుడు
దాని గురించి కూడా ఆలోచించాలి కదా, అది కూడా సీరియస్ ఇష్యూనే కదా.
ఇప్పుడు భద్రాద్రి భద్రాద్రి రామ రాముడు స్వయంభూ దేవాలయం అది. ఆనాడే దాన్ని భక్త రామదాసు కట్టాడు. కట్టి ఆ రకంగా జరుగుతూ వచ్చింది. ఒక మన దయాకర్ గారు మాట్లాడుతున్నారు కదా, ఆలంపూరి జోగులాంబ కాడికి పోదంప, వేములాడ వేములవాడ కాడికి పోదంప, ఎవరు ఈ దేవాలయాల్ని ధ్వంసం చేశారు, ఎవరు ఈ దేవాలయాల్ని ధ్వంసం చేసి అక్కడ వేరేవి కట్టారు అనేది ఆలంపూర్ కాడ చూద్దాం, వేములవాడ కాడ చూద్దాంప. నేను ఒక్కొక్క చరిత్ర చెప్తా, ఒక్కొక్క దేవాలయం కాడ చరిత్ర చెప్తా.
ఆ ఎందుకు జోగులాంబ రాలే మీకు?
ఈరోజు అయోధ్య అంశం అయోధ్య అంశం ఎందుకు వచ్చిందంటే విదేశీయ విధర్మీయ విజాతీయ దాడులు జరిగినాయి కాబట్టి, విదేశీ విధర్మీయ విజాతీయ దాడులు జరిగినాయి కాబట్టి దేవాలయాలు కూలగొట్టబడ్డాయని చెప్పని చరిత్రకారులు చెప్పారు.
జోగులాంబ దక్షిణ కాశీ కదా, జోగులాంబ దక్షిణ కాశీ కదా, మీరు ఎందుకు కట్టించాలని రాలేదు? శక్తిపీఠం కదా. ఒక దళిత స్త్రీ రూపంలో జోగులాంబలో అమ్మవారు ఉంటారు. అష్టాదశ పీఠాల్లో జోగులాంబ ఒక మహత్తరమైన శక్తి.
దేవాలయాలు కూలగొట్టి అక్కడ మసీదులు కట్టారని చెప్పని చరిత్రకారులు పరిశోధనలో బయటకు వచ్చినటువంటి తర్వాత ఇచ్చినటువంటి తీర్పులు. అది కృష్ణ జన్మస్థానమైనా అదే వారణాసి
నేనం అంటున్నా, జోగులాంబ
ఓకే, మొత్తం మీద
అయినా అది అయోధ్య
అమ్మవారికి
మొత్తం మీద ఈ
అయినా
అమృత్ కింద జోగులాంబ అమ్మవారికి అమృత్ కింద వంద కోట్లు కేటాయించారు, వచ్చినాయా?
ఎలక్షన్ సందర్భంలో ఈ ఎలక్షన్ సందర్భంలో
వంద కోట్లు కేటాయించారు మీరు, వచ్చినాయా? జోగులాంబ తల్లికి దళితుల రూపంలో ఉన్నదో లేకపోతే వికృత రూపం ఉన్నదో అష్టాదశ పీఠాల్లో జోగులాంబ మహాశక్తి కదా, దక్షిణ కాశీ కదా.
వస్తాయి, ఎందుకు రాదు? ప్రసాద పథకం అమృత కాదు, ప్రసాదం పథకం, ప్రసాదం ప్రసాదం పథకం కింద కేటాయించారు.
ఏం చేసిండు మీ మోడీ, మీ బీజేపీ ప్రభుత్వం?
వేములవాడ కేటాయించారు, కొండగట్టు కేటాయించారు, మన యొక్క తెలంగాణలో రామప్ప కేటాయించారు.
వచ్చిందా? వచ్చినాయా? జోగులాంబ ప్రధాన అర్చకులను మీరు తీసుకోండి,
ఇట్లా అనేక దేవాలయాలకి
అన్ని ఆలయాలకు సంబంధించి చర్చ
వచ్చిందేమో.
ప్రసాదం పథకం కింద కేటాయించారు.
వస్తుంది. కానీ ఇప్పుడు జరుగుతున్న చర్చ జరుగుతున్న చర్చ నిజంగా అయోధ్య రామ మందిర నిర్మాణానికి కాంగ్రెస్ పార్టీ ఎందుకు హాజరు కాలేదు?
ఈరోజు గోల్కొండ వెలిగిపోతుందంటే కూడా అదే కారణం. దయాకర్ గారు ఇవన్నీ ఎందుకు?